మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. A P C M Jagan A P C M Jagan ఎన్నికల ప్రచారంలో భాగంగా ఘాటు వ్యాఖ్యలు చేశారు. Chandrababu Chandrababu వస్తే జాబు వస్తుందన్నారు. అధికారంలోకి వచ్చిన తరువాత Chandrababu ఇచ్చింది కేవలం ముప్పై రెండు వేల ఉద్యోగాలేనని తెలిపారు. వైసీపీ వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాత రెండు పాయింట్ మూడు ఒకటి లక్షల ఉద్యోగాలు ఇచ్చామని CM Jagan పేర్కొన్నారు. Chandrababu రిపోర్ట్ చదువుల విషయంలో బోగస్ కాదా అని ఆయన ప్రశ్నించారు. తనది ప్రోగ్రెస్ రిపోర్ట్ అన్న C M Jagan A P C M Jagan Chandrababuది bogus report అంటూ విమర్శించారు. అదేవిధంగా వ్యవసాయం దండగ అని Chandrababu అనలేదా అని నిలదీశారు. రైతులపై కాల్పులు జరిపించింది Chandrababu కాదా అని ప్రశ్నించారు. Chandrababu ఏనాడైనా రైతులకు పెట్టుబడి సాయం ఇచ్చారా అని ప్రశ్నించిన C M Jagan Chandrababu development king ఎలా అవుతారో చెప్పాలన్నారు. అలాగే వెలిగొండ నీటిని ప్రకాశం జిల్లాకు తెచ్చింది ఎవరన్నారు. మేనిఫెస్టోలో చెప్పిన హామీల్లో ఒక్కటైనా బాబు అమలు చేశారా ప్రశ్నించారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.